హాయ్ హలో అందరికీ నమస్తే. చాలా మంది ఒరిజినల్ ఫేస్ కావాలి, ఫిల్టర్ లేకుండా video చేయండి, ఫిల్టర్ లేకుండా ఫేస్ చూడాలని ఉంది అని అంటున్నారు కదా. సో ఈరోజు అందుకే నేను ఏం డిసైడ్ అయినా అంటే, ఎట్లయినా కూడా మధ్యలో అక్కడ ఇన్స్టాగ్రామ్లో ఫ్యూచర్ యాడ్ చేయకుండా కూడా మనము మేకప్ వేసుకున్న తర్వాత కూడా వీడియోస్ తీయొచ్చు అనమాట. సో అందుకే నేను ఏం ప్లాన్ చేసిన అంటే, ఈరోజు ఇగో బకెట్లో నీళ్ళైతే పట్టేసిన, ఇందో బకెట్లో నీళ్ళైతే పట్టేసిన. నేను వాడే సోప్ లక్స్. సో ఈరోజు మీకు నా ఒరిజినల్ ఫేస్ చూపించాలనుకుంటున్నా.
నిన్న ఒక కామెంట్, దమ్ముంటే ఫిల్టర్ లేకుండా video చేయాలి. ఫిల్టర్ లేకుండా video చేయడానికి నాకు దమ్ము ఎందుకు? ఆ video చూడడానికి నీకు దమ్ముండాలి. కానీ నేరాలు ఘోరాలు లాంటివి ఎప్పుడు పడితే అప్పుడు చూడాలని అనుకోకూడదు, అర్థమవుతుందా? హార్ట్ అటాక్ వచ్చిపోతే ఎవరి రెస్పాన్సిబిలిటీ? వద్దమ్మా, వద్దు సరోజ, నో.